ఇక్కడ మెయిన్ స్టేజ్ ఇంకా స్క్రీన్ పెట్టిస్తుంది. దేంట్లో కాంప్రమైజ్ కాదు. స్క్రీను ఇక్కడ కళాకారుల స్టేజ్, కళాకారుల కూడా స్క్రీను. ఇక్కడ ఇక్కడ సెకండ్ స్టేజ్ దీని వెనక ఇంకోటి టెంట్ వచ్చి దీంట్లో ఇనాగ్రేషన్, వర్చువల్ ఇనాగ్రేషన్స్. రిమోట్ వస్తాగానే వర్చువల్ ఇనాగ్రేషన్.
ఈ ఫ్లేక్లు లేవా అన్న? మరి ఫ్లేక్లు పెడుతున్నాం మరి.
రేపు ఆఫీస్ వాళ్ళు కానీ వస్తారేమో.
వాడు దెబ్బకి దెంకపోయాడు, ఈ కాకపోయాడు.
ఎవరు ఎవరి తిప్పల వాళ్ళకు ఉంది అన్నట్టుంది. నీకు సార్ లేడేమో ఫ్రెండ్.
ఇప్పుడు గజమాల చేపిస్తుంది, రెండు గజమాలలు కరెక్ట్. మా బస్ స్టాండ్ చౌరస్తాలో ఆయన గజమాల వేసుకొని దిగుతాడు కింద. గజమాల, గజమాల, రెండు గజమాలు. రెండు గజమాలు అయితే కానీ కరెక్ట్ మన పద్ధతి
పడింది ఆడ కవర్లో ఉండి తిత్తిరి అది.
ఓకే. ఇంకా
అతనే మొత్తం ప్యాక్ అయిపోయింది.
చేసాం కదా. సీనన్నా దవాఖాన బుడ్డ సీనన్నా, బుడ్డ సీను. అదే శ్రీనివాస బుడ్డ సీను కదా. మాట్లాడేసాను.
ఒకటి ఫోకస్ వస్తుంది.
ఎమ్మెల్యేలు కూడా ఎవరు తను వచ్చినాక మాట్లాడచ్చేది లేదు. ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి మేము మేము ఎక్కడ పోతాం? మేము కంపల్సరీ ఏ ఊరు గెలవకపోతే ఆ ఊరు విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
అవి తీసుకుంటా నాకు.
నేను దాన్ని నేనేమంటున్నా హండ్రెడ్ పర్సెంట్ అన్నా.